హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడం మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి నేను ఈ విధంగా నీట్గా నేల మీద పరుచుకునేసి, ఈ శారీకి బార్డర్ అనేది చాలా బాగుందండి కనుక నేను బార్డర్ అనేది దాన్ని ఈ వీడియోలో చూపించిన విధంగా కత్తెరతో నీట్గా కట్ చేసేసుకునేసి, శారీ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతో మనము మధ్యకు మర్చుకునేసి ఒక టూ పీసెస్గా మాత్రమే శారీని కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను మనము కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా మనము రీయూస్ చేసుకోలేం కదండి. కానీ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా శారీని మధ్యకు మర్చుకునేసి మనము కత్తెరతో ఘాట్లు పెట్టుకునేసి ఈ విధంగా ఘాటు పెట్టుకున్న తర్వాత శారీని మనము కట్ చేసుకోవాలండి. చేత్తోనే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవచ్చు. అంటే శారీ ఓల్డ్ శారీస్ కనుక మెత్తగానే ఉంటాయి కదండి, కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత శారీ పీస్ అనేది ఒకటి తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము మర్చుకోవాలండి. ఇలా మర్చుకున్న తర్వాత మనము జారు ముడిలాగా ముడిలాగా వేసుకునేసి ఆ ముడిలో ఉండి మనము మళ్ళా క్లాత్ను తీసుకుంటూ మనము చైన్ లాగా చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా easy craft, sari tassels, sari tassels కూడా fancy item tassels, trending tassels అలాగా చాలా వరకు ఉన్నాయి. రంగోలీ కూడా beautiful rangoli, trending rangoli, simple rangoli, తర్వాత చిట్టి ముగ్గులు అలాగ చాలా వరకు వేశానండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి తర్వాత వీడియోలన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా వరకు ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ మనము ఒక జారు ముడిలాగా ఒక ముడి వేసుకున్న తర్వాత ఈ విధంగా మనము శారీ క్లాత్ను కింది నుండి పైకి అనేది మనము చైన్ లాగా తీసుకోవాలండి. ఇలాగా మనము చైన్ లాగా మనము ఈ విధంగా శారీ టూ పీసెస్ను కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పీస్ అనేది ఈ విధంగా చేశాను కదండి. తర్వాత మరొక పీసును సూది దారం తీసుకునేసి జాయింట్ చేసేసుకునేసి దీనికి జాయింట్ చేసుకునేసి దీన్ని కంటిన్యూగా కూడా నిదానంగా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఇది డిజైనర్ డోర్ మ్యాటు చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను మన ఛానల్లో చాలా వరకు చేశానండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మరొక శారీ పీస్ అనేది కట్ కట్ చేసిండేది జాయింట్ చేసుకునేసి నేను మళ్ళా కంటిన్యూగా నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఈ విధంగా చైన్ లాగా తీసిన దాంట్లో నుండి శారీ క్లాత్ను మళ్ళా కింద నుండి పైకి మళ్ళా ఈ విధంగా చైన్ లాగా మొత్తము టూ పీసెస్ను కూడా ఇదే విధంగా చేసుకునేసి చివర్లో మనము లాస్ట్ చైన్ లాగా వచ్చిన దాంట్లోకి మనము కొద్దిగా క్లాత్ అనేది మిగులుతుంది కదండి శారీ క్లాత్ను, దాన్ని మనం గట్టిగా లాగినామంటే ముడి పడిపోతుంది. తర్వాత మనము ఈ క్లాత్ను ఏ విధంగా మనం పెట్టుకునేసి కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము సర్కిల్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ మనకి ఇష్టం వచ్చిన షేప్లలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను సర్కిల్ షేప్ అనేది పెట్టి కుడుతున్నాను. ఇలాగ చూపించాను కదండి. ఇప్పుడు యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము ఈ నీడిల్కు ఈ కుట్టిన శారీ క్లాత్నంతా కూడా ఈ విధంగా సర్కిల్ షేప్లో మర్చుకుంటూ ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా జాయింట్ చేసుకున్నప్పుడు థ్రెడ్ అనేది గట్టిగా లాగకూడదండి. గట్టిగా లాగినప్పుడు ఈ సర్కిల్ షేప్ అనేది అది షేప్ అవుట్ అవుతుంది. కనుక మనము కొంచెం మీడియంగా లాగుతూ థ్రెడ్ అనేది మీడియంగా పైకి లాగుతూ మనము ఈ సర్కిల్ షేపు లాగా ఈ డోర్ మ్యాట్ అనేది కుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. శారీని నేను టూ పీసెస్గానే కట్ చేశాను, ఎందుకంటే బార్డర్ అనేది బాగుంది కనుక తీసేసి టూ పీసెస్గా కట్ చేశాను. ఒకవేళ మీరు త్రీ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. లెంత్ అనేది కొద్దిగా మనకు వెడల్పు అనేది తగ్గించుకునేసి త్రీ పీసెస్గా కూడా కట్ చేసుకునేసి ఇదేగా ఇదే మాదిరిగా మనము మనము చైన్ లాగా మనము జాయింట్ చేసుకుంటూ చైన్ లాగా కుట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఈ విధంగా సర్కిల్ షేప్ కానీ ఓవెల్ షేప్ కానీ అదేవిధంగా మనకు స్క్వేర్ షేప్లో కానీ మనము ఈ విధంగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనము మొత్తం కూడా థ్రెడ్ అనేది మనము టైట్గా లాగకుండా మీడియంగా లాగుతూ పైకి ఈ విధంగా మొత్తము సర్కిల్ షేప్ అంతా కూడా ఇదే విధంగా కుట్టుకోవాలండి. చివర్లో కొద్దిగా క్లాత్ అనేది మనము ముడి అనేది వేసుకున్నాం కదండి, దాన్ని మళ్ళా కత్తెరతో కట్ చేయకుండా ఆ క్లాత్ను కూడా మనము దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ మర్చుకుంటూ క్లాత్ను కూడా జాయింట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా సెర్చ్ చేయండి. అదేవిధంగా ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి, ఆ ఓల్డ్ శారీస్ను ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము ఎంత లెంత్ కావాలంటే ఒకవేళ ఒక శారీతో కాబట్టి ఇంత లెంత్ వచ్చింది. ఒకవేళ టూ శారీస్తో చేసినామనుకోండి, ఇక్కడ నుండి మనము మరొక కలర్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. అంటే డోర్ మ్యాట్ అనేది మరి కొంచెం పెద్దదిగా వస్తుంది టూ శారీస్తో చేస్తే కనుక మనము ఈ విధంగా చేసుకోవచ్చండి. నేను ఒక శారీతో చేశాను కనుక నాకు ఇంత లెంత్ అనేది సర్కిల్ షేప్ అనేది వచ్చిందండి. ఇక్కడ చివరిగా మనము ముడి వేసిన క్లాత్ అనేది ఈ విధంగా మనము ఫింగర్స్తో రౌండ్ అప్గా చుట్టుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి ఆ డోర్ మ్యాట్కు మనము జాయింట్ లాగా ఈ విధంగా కుట్టుకోవాలండి. అంటే ఆ క్లాత్ను మళ్ళా వేస్ట్గా కట్ చేయకుండా దాన్ని మనము ఈ విధంగా మనము చుట్టుకుంటూ దానికి ఆ సర్కిల్ షేప్ ఉండే డోర్ మ్యాట్కు మనము జాయింట్ అనేది చేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ ఈ విధంగా థ్రెడ్తో మనం దూరం దూరంగా కుట్టుకోవాలండి. థ్రెడ్ అనేది గట్టిగా లాగకండి, షేప్ అవుట్ అవుతుంది కనుక మనము మనం మీడియంగా లాగుతూ పైకి ఈ విధంగా కుట్టుకోవాలండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. చివర్లో ఒక టూ టైమ్స్ అనేది కుట్టేసి టూ టైమ్స్ ముడి వేసుకునేసి థ్రెడ్ అనేది మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. ఫైనల్ లుక్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఒకవేళ టూ శారీస్తో చేస్తే మనకు డబుల్ కలర్ లాగా వస్తుంది ఈ సర్కిల్ షేప్ అనేది కానీ ఓవల్ షేప్ కానీ. ఈ విధంగా నేను ఒక శారీ తీసుకున్నా కాబట్టి ఇంత లెంత్ సర్కిల్ షేప్ అనేది నేను కుట్టాను. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది, చాలా బాగుంది కదండి. ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డోర్ మ్యాట్స్ను మనము వాష్ కూడా చేయొచ్చండి. వాష్ చేసినా కూడా ఏమీ కావండి, ఎందుకంటే మనము నీడిలు థ్రెడ్తో మనం కుట్టేసినాం కనుక ఏమీ ఊడిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.